నా 18 నెలల కృషి ఈ నగరంలోని యువతకి అన్ని విధాలుగా కూడా ఏదో ఒక మంచి మల్టీపర్పస్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఒకటి నిర్మాణం చెయ్యాలి. అది కార్పొరేషన్ నిధులతో కాదు, ఖేలో ఇండియా ద్వారా కేంద్ర ప్రభుత్వం ఒక సహకారంతో ఏదో ఒకలాగా దాన్ని పూర్తి చెయ్యాలని 18 నెలలుగా కలకంటూనే ఉన్నా. ఎప్పటికప్పుడు ఢిల్లీకి వెళ్ళి గౌరవ ఎంపీ గారు ఒక సహకారంతో, గతంలో కమిషనర్ కేతన్ గారు నాకు అన్ని విధాలుగా కూడా సహకరించారు. ఇప్పుడే నాకు నా రాష్ట్ర శాప్ చైర్మన్ ఫోన్ చేసి, అన్నా, ఈ రాష్ట్రంలో మూడు నియోజకవర్గాలకే అయ్యింది ఆ స్థాయిలోని మన నిధులు. ఒకటి కుప్పం, ఇంకోటి రాజమండ్రి సిటీ, ఇంకొకటి శ్రీకాకుళం. ఇప్పుడే వచ్చింది అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్, 13 కోట్ల 76 లక్షలు శాంక్షన్ అయ్యింది. ఇది కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధి. విఎల్ పురంలో ఏదైతే లారీ స్టాండ్ ఉందో అక్కడ multipurpose sports complex phase 1, phase 2, phase 3 అని ఒక్కొక్క ఫేజు సుమారు 13 నుంచి 14 కోట్లతోటి మూడు ఫేజులు కలిపి 42 కోట్లతోటి కట్టాలని, నగరాన్ని స్పోర్ట్స్ లో నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్లాలని అనేక విధాలుగా కృషి చేశాం. ఆ కృషికి ఫలితం ఈ రోజు ఫేజ్ 1 శాంక్షన్ అవడం అన్నది, పండగ ముందు ఇంత గొప్పటి వార్త రాజమండ్రి ప్రజలకి రావడం అన్నది మనందరికీ కూడా గర్వకారణం.